కులపరంగా కొన్ని ఉండేవి.
హ్మ్. అవును.
కొన్ని కుల అది మెన్షన్ చేయడం కూడా నాకు నచ్చదు. అలాగా తిట్టడం అవన్నీ ఎక్కడి నుంచి వచ్చాయంటే కొన్ని తెలియవు నాకు. ఒక కులాన్ని తిడుతూ ఒక ఫేమస్ డైరెక్టర్ ఒక ఇరవై సినిమాల్లో డైలాగ్ వాడితే అది నేను కూడా అమృతంలో ఒక దగ్గర వాడేసా తెలియక.
ఓకే.
ఇది ఎడ్యుకేటివ్ పర్పస్గా ఉంటుందంటే నేను ఆ మాట అంటాను, అది తెలియటం కోసం ఆడియన్స్కి. చాలామంది ఉప్పర్ మీటింగ్ ఏంట్రా అంటారు.
హ్మ్.
ఉప్పర్ అనేది ఒక తెగ, ఒక జాతి, ఒక కులం అది.
ఓహో!
దాని మీద జోకులేస్తే అట్రాసిటీ కేసు కింద మూసేయచ్చు.
కరెక్ట్. ఓకే.
నిజం. అలాగే అప్పట్లో నేను రాసింది ఏంటంటే పింజారి వెధవ అని ఒక డైలాగ్.
హ్మ్.
అది జంధ్యాల గారి సినిమాలో చాలా వాటిలో ఉండేది. నేను అది బాగుంది కదా సౌండ్ అని పెట్టా. పెడితే ఒక ప్రెస్ రిపోర్టర్ ఒక ఆయన ఫోన్ చేసి, నిన్ను ఇప్పటికిప్పుడు లోపలేస్తే నీ పరిస్థితి ఏంటన్నట్టు మాట్లాడాడు. విత్ డ్యూ రెస్పెక్ట్, అంటే గంగరాజు మీద గంగరాజు గారి మీద ఉన్న గౌరవం, అమృతం మీద ఉన్న గౌరవం, నా మీద ఉన్న గుడ్ విల్తో అతను ఫోన్ చేసి, ఎందుకు సార్ మీరు కూడా అలాంటి దిగజారుడు డైలాగులు రాస్తారంటే షాక్ అయిపోయా. సార్ అదేంటి సార్ పలానా సార్ మీరు చెప్తున్న డైరెక్టర్ ఎన్నిసార్లు కోర్టుకు వెళ్ళారు తెలిసే విషయం మీద? నిజంగా నాకు తెలియదండి. See, ignorance is not acceptable. నాకు తెలియదు, రెడ్ లైట్ పడితే ఆగడం అన్నది కుదరదు, లా అన్నది తెలియాలి. నేను నన్నేదో జైలు వేస్తారని కాదు, కానీ నేనా ఆఫ్ ఆల్ the things నేను నా లైఫ్లో నేను ఎప్పుడు చేయని పని అది. నేను ప్రతి ఒక్కరు గౌరవించి మాట్లాడతాను, not because అదేదో గుడ్ మంచి పేరు తీసుకొస్తుంది, నాకు కంఫర్ట్ ఉంది అందులో, నాకు ఇష్టం అలా. నా దగ్గర ఉన్న వాళ్ళకి తెలుసు నా బిహేవియర్ ఏంటో. కానీ పోయి ఇప్పుడు ఎవరో ఒక జర్నలిస్ట్ నన్ను ఎక్కడి నుంచో ఫోన్ చేసి ఈ మాట అంటుంటే నాకు వేసింది బాధ అబ్బా అనుకొని వెంటనే గంగరాజు గారు ఫోన్ చేసి, సార్ ఇలా నా వల్ల, అది ఆయన రాసిన డైలాగ్ కాదు, నేను స్పాట్లో యాక్ట్ చేసింది, మా మా వాసుకు తెలియదు, ఎవరికి తెలియదు, అందరూ అవునా అవునా అవునా.
హ్మ్. ఓకే.
నా ఫోన్ దొరి నా ఫోన్ వచ్చి బ్లాంక్ అయిపోయాను నేను. అతనేంటి నెక్స్ట్ స్టెప్ ఏం తీసుకోవట్లే, మీకు కుదిరితే డిలీట్ చేసేయండి సార్, మీ స్థాయికి మీ మీద చాలా గౌరవం నాకు, అంత జ దిగజారక్కర్లేదు, మీరు కొంచెం ఒళ్ళు దగ్గర పెట్టుకుని రాయండి రైటర్ అంటున్నారు.
హ్మ్.
షట్, గంగరాజ్ గారు బ్యాడ్ నేమ్ రాబోతుంది ఇప్పుడు, ఎవరికి తెలుసు ఆయన రాయలేదు నేను యాడ్ చేశానని.
అయ్యో! హ్మ్.
అది ఎలా ఉంటుంది, ఓనర్ గుద్దిన తర్వాత డ్రైవర్ వచ్చి నేను డ్రైవ్ చేశానని చెప్పి మీద వేసుకున్నట్టు ఎటైనా పోద్ది, ఆయనకి ఎందుకు బ్యాడ్ నేమ్ తీసుకురావటం.
కరెక్ట్.
నేను వెళ్ళి అపాలజీస్ చెప్పి ఆ ప్రెస్ ఆయన రిపోర్టర్ ఆయన పేరు కూడా తెలియదు, తర్వాత డిలీట్ చేయించా. పింజారి అన్నది ఒక తెగ క్యాస్ట్ అది.
ఓకే.
అలా మనం తెలియక ఎన్నో మాట్లాడేస్తాం.
హ్మ్.
అసలు ఎవరో వాడారని చెప్పి మనం వాడతాం అన్నది ఓకే, ఫాలో అయిపోయాం గుడ్డిగా అనుకుంటే అది తప్పని తెలిసినప్పుడు చెప్పాలి కదా అన్నది నా ఉద్దేశం. ఇప్పుడు ఇది మాట్లాడడానికి కారణం కూడా ఇది ఎప్పుడు దొరకలేదు ఈ అవకాశం.
Thank you sir. నాకు కూడా తెలిసింది దీనివల్ల.
Yeah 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 exactly.